హైదరాబాద్ నగరం అనేది ఎప్పుడు కూడా మునగలే. అప్పుడు ఎప్పుడో 1947 అన్నట్టు అంటారు కదా, 1920లో భారీ వర్షం వచ్చింది. కానీ ఆ వర్షానికి కూడా హైదరాబాద్ మరి ఈ రేంజ్లో కాలేదు. కానీ ఇప్పుడు ఎందుకు వచ్చింది అనేది క్వశ్చన్ మార్క్. దాని గురించి అసలు ఎవరు అధ్యయనం చేశారు, ఎందుకు మునగాల్సి వచ్చింది, దాని వెనుకల ఎవరు కారణము, ఒకటేసారి 10-12 గేట్లు ఎత్తడానికి గల కారణం ఎవరు కూడా మొత్తం ఈరోజు మాట్లాడుకుందాం. దాని గురించి డిస్కషన్ చేద్దాం. అసలు హైదరాబాద్ మునగడానికి కారణం ఏంది అనేది చెప్దాం. ఇదే ఉత్తరాఖండ్ కాదు, లేదంటే ఇంకోటి కాదు, కేదార్నాథ్ కాదు, సడన్ కొండ చెరుకులు ఇరిగి పడ్డి లేదంటే మంచు కరిగి వరద వచ్చింది అనేది కాదు. అది తెలియకుండా వచ్చిన వరద కూడా కాదు, తెలిసి కావాలని చేసే వరద ఇది. కావాలని హైదరాబాద్ని మొత్తం అట్లా క్లోజ్ చేద్దామని, సముద్రాన్ని తలపిద్దామని రేవంత్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే గతంలో హైదరాబాద్ చుట్టుపక్కల సముద్రం ఉంది అని అన్నాడు కదా, అది నిజం చేయాలి అంటే రేవంత్ రెడ్డి గారి మాట నిజం చేయాలి కాబట్టి ఇప్పుడు అది తీసుకురావడం జరిగింది. దాని గురించి మాట్లాడుకుందాం, పూర్తి వివరంగా మాట్లాడుకుందాం. సో దాని ముందు నేను చెప్పేది ఏంటంటే నా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, నేను నిజం చెప్తున్నానో లేదో, కరెక్టో కాదో అని తెలియాలంటే మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది కదా నిజం చెప్పానో లేదో అని. అది కాకుండా నచ్చితే లైక్ కొట్టండి, లేకుండా లేదు. కానీ నా వీడియో బాగుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. So టాపిక్లోకి వెళ్దాం. అసలు హిమాయత్ సాగర్లో మొత్తం నీటి సామర్థ్యం ఎంత అంటే 1763 ఫీట్లు, 1763 ఫీట్లు అనమాట. సో దాన్ని ఎప్పుడు మెయింటైన్ చేస్తారంటే వీళ్ళు ఆల్మోస్ట్ 1500 నుంచి 1700 మధ్యలోనే దాన్ని మెయింటైన్ అంటే చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే 1500 దాటుతుందో అప్పుడు జాగ్రత్త పడి కొద్ది కొద్దిగా గేట్లను ఎత్తేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంది, ఇలాంటి గేట్లు ఎత్తే సిచ్యువేషన్ ఏముంటుందంటే సైరన్ అనేది ఇస్తారు కామన్గా. సో మనకు ఆ చుట్టుపక్కల ఇల్లు లేవు కాబట్టి సైరన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఈ హైడ్రా ఏదైతే కొత్తగా తీసుకొచ్చింది సీఎం రేవంత్ రెడ్డి గారి మానస పుత్రిక అంటారు కదా, ఏదైతే హైడ్రా తీసుకొచ్చాడో ఆ హైడ్రాని అలర్ట్ చేయాలి. సో హైడ్రాని వీళ్ళు అలర్ట్ చేయాలి, వీళ్ళు హైడ్రా వాళ్ళు ప్రజలను అలర్ట్ చేయాలి. కానీ పట్టించుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి సంబంధం లేనట్టే ఉన్నారు. ఇక జిహెచ్ఎంసీ పరిస్థితికి వస్తే ఏంటంటే జిహెచ్ఎంసీ మొత్తం హైడ్రా చూసుకుంటుంది, మాకేం సంబంధం. యాక్చువల్ జిహెచ్ఎంసీని హైదరాబాద్లో డమ్మీ చేసింది హైడ్రా. సో వాళ్ళే చూసుకుంటారు, మాకు సంబంధం లేదు. కానీ వాళ్ళు కూడా పట్టించుకోవడం మానేశారు. ఇవన్నీ చూసుకుంటే 4 గంటలకు ఏది తెలంగాణలో మన ఏది ఉస్మాన్ సాగర్ గండిపేటది ఆల్మోస్ట్ 4 గంటలకు గేట్లు ఎత్తేయడం జరిగింది. దాదాపుగా 12 గేట్లు, ఆల్మోస్ట్ 10 నుంచి 12 గేట్లు, అన్ని గేట్లు ఒకటేసారి ఆ లెవెల్లో ఎత్తేయడం జరిగింది. ఎత్తేసినప్పుడు ఏమైంది చెప్తున్నాను కదా, ఇప్పుడు ఏమవుతుందంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నట్టు సముద్రాన్ని తీసుకొస్తాను హైదరాబాద్ అన్నట్టు నిజంగానే సముద్రాన్ని తీసుకొచ్చారు. ఎప్పుడు కూడా మన ఏది ఎంజీబీఎస్ కట్టినప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ 1920లో అప్పుడు అంత పెద్ద వరద వస్తే కూడా ఎంజీబీఎస్ వరకు నీళ్ళు రాలేదు. అక్కడ అంటే ఆ ప్లేస్ వరకు నీళ్ళు రాలేదు. ఎంజీబీఎస్ కట్టినప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా ఎంజీబీఎస్ మునగలేదు, ఎంజీబీఎస్ వరకు వాటర్ రాలేదు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చాయి? మధ్యలో మీకు వీడియోలు ప్లే చేస్తూ ఉంటే చూడండి. ఇప్పుడు ఎందుకు వచ్చాయి అంటే కావాలని కుట్రపూరితంగానే చేయడం జరిగింది. ఎందుకు అంటే చాలామంది కూడా హైడ్రాని అడ్డుకుంటున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఒకటేసారి కనుక వాటర్ని వదిలేస్తే మొత్తం కొట్టుకపోతుంది, ఉన్నోళ్ళంతా పోతుంది, ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదు, అప్పుడు అదే క్లీన్ అయిపోతుంది అనేసి రేవంత్ రెడ్డి గారు ప్లాన్ అయి ఉంటుందని నాకు అర్థం. ఎందుకంటే మనుషులతో సంబంధం లేదు కదా వీళ్ళకు, ఉన్నోళ్ళకు మనుషులతో సంబంధం లేదు, డబ్బులు ఉన్నోళ్ళకు వాళ్ళకి నచ్చితే చేస్తారు. ఇంకోటి ఏంది, ఈ ఉస్మాన్ ఏం గండిపేట ఉన్న సైడ్ అక్కడ వాటర్ నిండినప్పుడు వెనకాల చాలా మంది ఫామ్ హౌస్లు ఉన్నాయి, బడా నాయకుల ఫామ్ హౌస్లు.
यहाँ फोटो
ఇప్పుడైతే కాంగ్రెస్లో ఉన్న చాలా మంత్రులు అయితే ఏంది, లేదంటే ఎమ్మెల్యేలు అయితే వాళ్ళ ఫామ్ హౌస్లు వాళ్ళ ఇల్లులు ఆడ భారీ ఎత్తున ఉంటాయి.
तो हेठे जावना बाद दीवारत ऊंची थी।
సో హైదరాబాద్ వాళ్ళ ఇల్లు కనబడదు, వాళ్ళ ఫామ్ హౌస్లు కనబడదు. సామాన్యుని ఫామ్ హౌస్, సామాన్యుడి ఇల్లు మాత్రమే కనపడుతుంది. సో ఎందుకంటే ఇల్లు అంటే ఒక 50 గజాలు 100 గజాలు ఉంటుంది కదా, ఫామ్ హౌస్ అయితే 300-400 గజాలు 1000 గజాలు ఉంటుంది కాబట్టి వందల ఎకరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు కనబడదు. ఎందుకంటే వాళ్ళకి వచ్చే వాళ్ళకి వచ్చే అది వేరే విషయం, మనం చెప్పలేము. పేచీల కింద చేతులు పెట్టలేరు ఇప్పుడు, ఎందుకంటే అన్ని ఫోన్ పేర్లు అయిపోయినా అన్ని అది వేరే వేరు. సో నేను దాని గురించి మాట్లాడాను, అభివృద్ధి గురించి నేను మాట్లాడాను. కానీ ప్రజల ప్రాణాలు కాపాడుకోవాలి కదా, మనం ప్రజల ప్రాణాలు కాపాడాలి. సరే, మొత్తానికి 4 గంటలకు ఉన్న 10-12 గేట్లు ఎత్తేస్తే వరద భయంకరమైన వరద ఒకటేసారి.
सही इंसान डूबले तो भी होगा ना, अगर होशियारी से तीरी हो ना तो बचे बंदे, ना तीरने वालों का तो नहीं समझे।
మీకు డౌట్ వచ్చింది, మరి ఇంత హైదరాబాద్ మునగడానికి కారణం హైదరాబాద్ ఇంత వర్షం లేదు కదా అని సామాన్యుడు కూడా కొన్ని కొద్దిగా తెలివిగా కూడా అప్పుడప్పుడు పైకి వచ్చేటోళ్ళు కూడా అవగాహన ఉంటుంది.
अगर होशियारी से तीरता रहे तो भावना हिसाब में थी किनारा में चला तीरता तीरता किनारा में चले।
హైదరాబాద్లో ఇంత భారీ ఎత్తున వర్షం లేదు, మరి హైదరాబాద్ ఎందుకు మునిగిపోయింది అనేది మీ క్వశ్చన్ మార్క్ మీకు రావాలా, డౌట్ కూడా రావాలి. సో ఎందుకు మునిగిపోయిందంటే ఇక్కడ హైదరాబాద్ వర్షానికి దానికి సంబంధం లేదు.
या नाश्ता
చెప్తున్నాను కదా, హైదరాబాద్లో భారీ ఎత్తున వర్షాలు వచ్చి వరదలు వచ్చి కొట్టుకుపోయినప్పుడే 8 years 6 years అయినా నీళ్ళు రాలేదు. 2 ఏళ్ల తర్వాత మొన్న ఏది 2020లో వరదలు వచ్చినప్పుడు భారీ ఎత్తున వరదలు వచ్చి కొట్టుకుపోయినప్పుడు అప్పుడు బండి పోతే బండి, గుండు పోతే గుండి అన్నట్టు మన తాత ఒక ఆయన మాట్లాడింది కదా.
या पूरे बंडल कोई हो।
సో ఆ టైంలో కూడా ఇంత దారుణమైన పరిస్థితి హైదరాబాద్లో లేదు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే దానికి కారణం ఎవరు? దాన్ని అడ్మినిస్ట్రేషన్ ఎవరైతే చేస్తున్నారో అధికారులు, అంటే ఎందుకంటే మున్సిపాలిటీకి సంబంధించింది సీఎం గారి దగ్గర ఉంది కాబట్టి ఆయన. సో ఆయన 1.25 లక్ష పనులు ఉంటాయి కాబట్టి ఈ ఒక్కదాని మీద పెట్టలేడు పాపం. అంటే ఎందుకంటే ఇది జనాలకు సంబంధించి కొట్టుకుపోతే కొట్టుకుపోని మనకు మన రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు, అడ్మినిస్ట్రేషన్లకు కాకుండా జీతాలు ఇవ్వాలి, డబ్బులు కావాలి, ఖర్చులు ఉంటాయి. వాళ్ళ మాట. ఎందుకంటే ఇప్పుడు కంపెనీ వస్తే కంపెనీ వల్ల కొన్ని లక్షలు గవర్నమెంట్కి వస్తుంది ఏదో రకంగా. సో అది ఇంపార్టెంట్. కానీ వీళ్ళు కట్టే వందలు వేలు కాదు కదా. సో అందుకని వీళ్ళకి సంబంధం లేదనుకోండి, ప్రజలు ఏమన్నా కానీ పర్వాలేదు. సో అది ఏంది మెయింటెనెన్స్ చేయలేదు. 4 గంటలు ఒకటేసారి గేట్లు ఎత్తడం వల్ల అది ఎక్కడ వికారాబాద్ ఆ చుట్టుపక్కల పడుతున్న వాటర్ మన హైదరాబాద్ జంట ఏదైతే జలాశయాలు ఉన్నాయో, జంట బ్యారేజ్లు ఉన్నాయో, అది అప్పట్లో ఈ వరద వస్తుంది అని, ఈ వరద సిచ్యువేషన్ ఇలా ఉంటుందని అప్పుడున్న నిజాం రాజు ఆ 2 చెరువులు తవ్వించి కట్టించడం జరిగింది. అంటే అక్కడ నుంచి పైనుంచి వచ్చే వాటర్ అక్కడ స్టోరేజ్ చేసుకొని అవే వాటర్ డ్రింకింగ్ వాటర్ కూడా హైదరాబాద్కి సప్లై చేసేది. సో అవసరం వచ్చినప్పుడు కొద్ది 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 వదిలేదు. అంటే అప్పుడు ఏమాత్రం పెద్దగా చదువు లేని కొద్ది అవగాహన ఉన్న వ్యక్తులే ఆ మాత్రం కన్స్ట్రక్షన్ చేసి అట్లా వరదలు వచ్చినప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వదిలేదు. మరి ఇప్పుడు ఇంత టెక్నాలజీ ఉండి, ఇంత చదువుకొని, ఇంత మేనేజ్మెంట్ ఉండి, ఇన్ని డబ్బులు ఉండి, ఇన్ని ఎక్విప్మెంట్ అంత ఉండి కూడా ఒకటేసారి హైదరాబాద్ని మాత్రం సముద్రంలో తలపిస్తున్నారు. ఏదో ఉత్తరాఖండ్ ఇక్కడ ఇంకా ఎక్కడో అవుతున్నట్టు హైదరాబాద్ని కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ అంటే తెలియాలనుకుంటున్నారు. ఏదన్నా హైదరాబాద్ అనేది గత ప్రభుత్వం ఏం చేసేది, ఏమైనా వింత పని చేసి లేదంటే వింత ప్రాజెక్ట్ చేసి విచిత్రమైన ప్రాజెక్టులు చేస్తే జనాలను ఆకర్షించవచ్చు, అప్పుడు ప్రపంచం మొత్తం హైదరాబాద్ని చూస్తారు అనే ఆలోచనలో గత ప్రభుత్వం ఉంటే, ఈ ప్రభుత్వం మాత్రం మన హైదరాబాద్ని మొత్తం సముద్రం చేద్దాం, తగలబెడదాం, మొత్తం కూల్చేద్దాం, అది చేద్దాం ఇది చేద్దాం అనేసి ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉంది.
చూసుకుంటే ఎంజీబీఎస్ వరకు నీళ్ళు ఎంజీబీఎస్ వరకు నీళ్ళు వచ్చినాయి. అక్కడ ఎట్లా అవుతుందంటే తాళ్ళు పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వరద బాధితులు కాదు, లేదంటే అనుకోకుండా మునిగింది కాదు. 4 గంటలకు నీళ్ళను వదిలినప్పుడు అన్ని గేట్లు ఎత్తినప్పుడు ఏ స్థాయి వరకు ఆ నీళ్ళు వస్తాయి? సో ఏ స్థాయి వరకు ఆ వాటర్ స్ప్రెడ్ అవుతుందని మేనేజ్మెంట్ మరి పని చేయలేదు, వాళ్ళకు అవగాహన ఉందో లేదో నాకు తెలియదు. సో అక్కడి వరకు వచ్చినప్పుడు ఎంజీబీఎస్ మొత్తం మునిగిపోవడం జరిగింది. సో ఇంకా జిహెచ్ఎంసీ వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదు, హైదరాబాద్ చూసుకుంటారని వాళ్ళ చేతులు ఎత్తడం జరిగింది. మరి హైడ్రా అయింది, యాక్చువల్ రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటనే వింటున్నారు హైడ్రా కూడా. ప్రజలు హైడ్రా లేదంటే వీళ్ళు నాయకులు, లీడర్స్ నెక్స్ట్ అధికారులు. సీఎం గారు ఏమన్నారు, వర్షం పడుతుంది, భయంకరమైన వర్షం పడుతుంది, మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉంది, రోడ్ల మీదకి రావద్దు, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉండండి అంటే నిజంగానే వీళ్ళు హైడ్రా ఎంప్లాయీలు వాళ్ళు హైడ్రా ఆఫీసర్లు కూడా అరే సీఎం గారే చెప్తున్నారు కదా ఇంట్లో ఉండండి, మేము కూడా ఇంట్లో ఉంటామని వాళ్ళ ఇంట్లో ఉన్నారు, ఇటు జిహెచ్ఎంసీ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. మరి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ కష్టాలు వాళ్ళే అనుకోండి, వాళ్ళ రోడ్ల మీద చేయాలి, నీళ్ళు ఉంటే నీళ్ళు చేయాలి, వాళ్ళ పని అంటే వాళ్ళ దాంట్లో కూడా కొంతమంది అధికారులు మరి సీఎం గారు చెప్పారు కదా, ఇప్పుడు పెద్దనే చెప్తే మనం వినాల్సిందే. సో వాళ్ళు కూడా నాకు తెలిసి ఇంట్లో నిద్రపోతున్నట్టున్నారు. అలాగే చెదరగడ్డ దగ్గర కూడా ఒక ప్లేస్లో అలాగే నిద్రపోతే అనుకోకుండా ఈ 4 గేట్లు వదిలే కల్లా 8-9 గంటల వరకు భయంకరమైన నీళ్ళు ఇంట్లో నీళ్ళు వచ్చేసిన చెదరగడ్డలో. వాళ్ళు వాళ్ళ మాటల్లో వింటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఏడుపు వచ్చేస్తుంది. వన్స్ కనుక మేము ఇంకో గంట 2 గంటలు పడుకుంటే మా డోర్లు ఓపెన్ చేసి ఉంటే మేము కూడా ఆ వాటర్లో కొట్టుకోపోయేది సార్, మా పని అయిపోయేది అని చెప్తున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళు ఒక్కొక్కరు అప్పుడప్పుడు ఉన్న అన్ని వదిలేసి అప్పటి మందం ఏమైనా కావాలి వేసుకోవడానికి కట్టుకోవడానికి ఏదైనా ఉంటే మూటలు పట్టుకొని బ్యాగులు పట్టుకొని దన్నా దన్నా దన్న పరిగెత్తుకొని వచ్చేస్తున్నారు. ఈ పాపం ఎవరిది, ఈ తప్పు ఎవరిది అంటే నిజంగా చెప్పాలంటే అధికారులదే. ఎందుకంటే వాటర్ వదిలినప్పుడు ఆ వాటర్ ఎంత ఉంటుంది, ఇప్పుడు వెనకాల వాళ్ళ ఫామ్ హౌస్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎండిపోతున్నాయి. ఆల్రెడీ వాతావరణ శాఖ హెచ్చరిస్తూనే ఉంది, వర్షాలు పడుతున్నాయి, ఇట్లా హైదరాబాద్లో తెలంగాణలో వర్షాలు పడుతుంటే మీరు జాగ్రత్త ఉండండి, అప్రమత్తంగా ఉండండి అంటే పట్టించుకోలేదు సీఎం గారికి. ఎందుకంటే 1.25 లక్ష పనులు ఆ పనులలో బిజీ ఉన్నారు, ఈ పనులలో బిజీ ఉన్నట్టున్నారు. మన తెలంగాణ ఈ ప్రజలు పట్టించుకునే ఆలోచన లేరు, హైదరాబాద్లో పట్టించుకునే ఆలోచన లేరు. గతంలో మొన్న కామారెడ్డిలో జరిగిన విషయం కూడా అదే అనమాట. అనుకోకుండా అక్కడ కూడా వాళ్ళు పట్టించుకోకుండా వాటర్ అంతా ఒకటేసారి వర్షం పడి నిండి బయటకు వచ్చేసింది. దానివల్ల ఎల్లారెడ్డి గిల్లారెడ్డి చాలా మండలాలు అయితే మునిగిపోవడం జరిగింది. కామారెడ్డి చుట్టుపక్కల కూడా, కామారెడ్డి కూడా అష్ట దిగ్బంధంలో మునిగిపోయింది. సేమ్ హైదరాబాద్ కూడా అష్ట దిగ్బంధంలో మునిగిపోయింది హైదరాబాద్. ఈరోజు నేషనల్ హైవే కూడా మొత్తం మూసుకునే పరిస్థితి. దీనికి కారణం ఎవరు అంటే ఈ బడా లీడర్లు, వాళ్ళ వెనకలు ఉన్న సీఎం, వాళ్ళు ఆలోచన చేసే విధానం. సో వాళ్ళ ఇల్లు లేడ మునిగిపోతే మీరు వదిలేండి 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 అంటే ఆఫీసులో పని ఏంది, ఆఫీసర్ల పని వాళ్ళు ఏం చెప్తే అదే వినాలి, ఎందుకంటే జీతాలు ఇస్తున్నారు. లేదంటే వాళ్ళని తీసేయడం, సస్పెండ్ చేయడం, లేదంటే మేము జారీ చేయడం ఉంటుంది. కాబట్టి వాళ్ళు చెప్పిన పని వినాలి. వీళ్ళు సచ్చినట్టు ఒకటేసారి ఉన్న 10-12 గేట్లు వదిలేస్తే భారీ ఎత్తున వరద నీళ్ళు వచ్చేసి హైదరాబాద్ మొత్తం మునిగిపోయింది. అప్పుడెప్పుడో నిజాం కాలంలో అంత అంటే ఆ రేంజ్లో కూడా కాదు, అట్లయింది. అంటే ఫస్ట్ టైం రేవంత్ రెడ్డి గారి పాలనలో ఇట్లయింది. అంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ పాలనలో ఏం జరిగిందంటే ఒక అమరవీరుల స్తూపం కట్టాం, స్మారకం కట్టాం, లేదంటే ఒక సెక్రటరీ కట్టాం, అద్భుతమైన ట్యాంక్ బండ్ దగ్గర ఒక పెద్ద ఫ్లాగ్ కట్టాం, లేదంటే అద్భుతమైన కలెక్టరేట్లు కట్టాం, అద్భుతమైన గురుకులు కట్టాము, గురుకుల స్కూళ్ళు కట్టాము. అవన్నీ చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. హైదరాబాద్లో అప్పుడెప్పుడో కన్స్ట్రక్షన్ అయిన ఫ్లైఓవర్ అంటే మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ హయాంలోనే ఆ భారీ ఎత్తున కన్స్ట్రక్షన్లు అంటే ఫ్లైఓవర్లు అయితే, బ్రిడ్జిలు అయితే, అండర్ పాస్లు అయితే ఇవన్నీ కూడా కట్టడం జరిగి అంటే ఇంత అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే హైడ్రా తీసుకొచ్చి ఉన్న అంటే పేద జనాల ఇల్లులన్నీ కూలగొట్టడము, లేదు అంటే ఇలాంటి విపత్తు అంటే సముద్రాన్ని తీసుకురావడము, తెలంగాణకు హైదరాబాద్కు సముద్రాన్ని పరిచయం చేయడం అనేది గొప్ప విషయం. అది రేవంత్ రెడ్డి గారు నేర్చుకున్నారు. సో ఈ మొత్తానికి చూసుకుంటే జిహెచ్ఎంసీని అటు మొత్తం నిర్వీర్యం చేసేసి హైడ్రాని అప్పచెప్తే హైదరాబాద్ కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్ ఏం జరుగుతుంది? ఇప్పుడు వాళ్ళు వాటర్ వదలడం వల్ల అంబర్పేట, ముషిరాబాదు, నాంపల్లి, చెదర్గట్టు, పురానాపూల్ ఇట్లా చూసుకుంటే చాలా కూడా చాలా ఊరు మన ఏది ప్లేసెస్ మొత్తం కూడా మునిగిపోవడం జరిగింది. సో దీనికి కారణం ఎవరో కూడా చెప్పాలి. ఇప్పుడు దాదాపుగా ఏదైతే ఎంజీబీఎస్ దగ్గర ఉందో ఒక 30-40 ఫీట్ల హైట్లో కిందికించి కాలువ పారుతుంది, పై వరకు ఉంటుంది. ఆ 30-40 ఫీట్ల వరకు నీళ్ళు వచ్చాయంటే అర్థం చేసుకోండి ఏ రేంజ్లో నీళ్ళు వచ్చాయంటే వీళ్ళు జనాలు ఖాళీ చేయట్లేరు. ఇట్లా ఒకటేసారి నీళ్ళు వదిలేస్తే అటు ఆ బడా నాయకుల ఇండ్లకు నీళ్ళు పోవు, నెక్స్ట్ ఆ ఫామ్ హౌస్లకు నీళ్ళు పోవు, నెక్స్ట్ వచ్చేసి ఈ వరదలో వచ్చి మొత్తం కొట్టుకపోతాయి. కాబట్టి కాలువ మొత్తం క్లీన్ అయిపోతుంది, మూసి మొత్తం క్లీన్ అయిపోతుందని ఆలోచించారేమో కానీ ప్రజల్ని పట్టించుకునే ఏ నాయకుడైనా బాగుపడతారని చరిత్రలో లేదు, బాగుపడరు కూడా. సో ప్రజల గురించి ఆలోచించాలి తప్ప ఇంతసేపు మనకు సూట్ కేసులు ఇచ్చినారా, మనం డబ్బులు ఇచ్చినామా, మనం కాంట్రాక్ట్లు ఇస్తే మనకి కమిషన్లు వచ్చినా వాళ్ళ గురించి కాదు, ఫస్ట్ ప్రజల గురించి పట్టించుకోండి. ఆ అవగాహన అనేది మర్చిపోయినట్టున్నారు మేబీ నాకు తెలిసి. సో సరే ఏదైనా సరే తప్పైతే జరిగిపోయింది కాబట్టి ఇకనైనా ప్రజలు బుద్ధి తెచ్చుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ కార్పొరేట్ ఎలక్షన్లు వస్తే అక్కడ కూడా ఏం చేయాలనేది ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోండి అని చెప్తున్నాను. సో నా వీడియో కనుక నచ్చింది, నా కంటెంట్ నచ్చిందంటే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, లేకుండా లేదు. ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.